హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. చాలా రోజులు అయిపోయింది కదండి మీతో మాట్లాడి వీడియో చేసి కూడా. అందుకే ఈరోజు అయితే సండే స్పెషల్గా మా ఇంట్లో చికెన్ బిర్యానీతోటి మీతో మాట్లాడడం అలాగే వీడియోస్ చేయడం కూడా మొదలుపెట్టాను అనమాట. మళ్ళీని ఇక్కడైతే చికెన్ బిర్యానీ చేశానండి. చాలా టేస్టీగా ఉంది. అచ్చం మనం బయట హోటల్లో నుంచి తెచ్చుకున్నట్టుగానే ఉందండి టేస్ట్ అయితేనే. ఇంట్లో చాలా అందరూ కూడా ఇష్టంగా తిన్నారండి, అంత బాగుంది. ఒకసారి వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఇలా తయారు చేసి మీ వాళ్ళకి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. అంటే ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలాగా కొంచెం కొత్తగా తయారు చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే దాని తయారీ విధానం చూసేయండి. ఇక్కడ ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక నాలుగు ప ఉల్లిపాయలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెండు టమాటాలు కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే నాలుగు ఎండుమిరపకాయలు, నాలుగు పచ్చిమిర్చిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరని కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం బరగ్గానే మిక్సీ పట్టుకోవాలండి, మరి మెత్తగా పట్టకూడదు. చూస్తున్నారు కదా, కొంచెం కచ్చాపచ్చగానే ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. మనం ముందుగా ముద్ద చేసుకునే ఉల్లిపాయల ముద్దని, అలాగే ఒక కప్పు పెరుగు, అరకప్పు ఆయిలు, తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూను గరం మసాలా పొడి, రెండు స్పూన్లు కారం, అలాగే ఒక టేబుల్ స్పూను ధనియాలు జీలకర్ర పొడి, అలాగే రుచికి తగినంత ఉప్పు. ఉప్పు అనేది రుచికి తగినంత వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒకటిన్నర స్పూన్ వేసాను. కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు, తర్వాత కసూరి మెతి, ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తంగా ఒకసారి కలుపుకోవాలి. మనం చికెన్ ఎంత తీసుకుంటున్నాం బియ్యం కూడా అంతే తీసుకుంటే మనకి వేరే కర్రీతో ఇంకా ఉండదండి. అంటే ఇంక వేరే కర్రీ వండుకునే అవసరం ఉండదు, మనకి ఇందులో ముక్కలు సరిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయని ఇలా రసం తీసి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మొత్తంగా కలుపుకొని ఇందులోనే ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తంగా ఒకసారి కలిపేసి ఒక అరగంట పాటు మూత పెట్టేసి దీన్ని నానబెట్టుకోవాలి. టైం లేకపోతే అప్పటికప్పుడైనా చేసుకోవచ్చండి, కొంచెం నానితే బాగుంటుంది అన్నమాట చికెన్ అనేది. అలాగే ఇక్కడ నేను ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. చికెన్ ఎంత తీసుకున్నామో రైస్ అంత తీసుకుంటే మనకి బిర్యానీ అనేది బాగుంటుంది. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసి మళ్ళీ నీళ్లు పోసి దీన్ని కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారుగా చికెన్ బాగా నానింది కదా. నేను ఫస్ట్ మిరియాల పొడి వేయడం మర్చిపోయానండి. ఒక అర స్పూను మిరియాల పొడి కూడా వేసుకోవాలి. అదే మీకు చూపిస్తున్నాను ఇక్కడ నేను. ఇప్పుడు స్టవ్ వెలిగించి వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకొని అందులోకి చికెన్ని వేసేసుకోవాలి.
ఇలా చికెన్ వేసుకున్న తర్వాత మంటను హైలో ఉంచి దీన్ని పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఎందుకంటే మనం ఉల్లిపాయల ముద్దది పచ్చిదే కదా వేసామండి, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో తీసి కలుపుతూ మాడకుండా చూసుకోవాలి చికెన్ని. అడుగు పట్టకూడదండి, అడుగు పడితే మాడవాసన వస్తుంది మళ్ళీనే. అడుగు పట్టకుండానే దీన్ని వేయించుకోవాలి చికెన్ మొత్తం కూడా. మళ్ళీ మూత పెట్టేసి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. బిర్యానీలోనే మనకి ముక్కలు అనేవి గట్టిగా కాకుండా సాఫ్ట్గా ఉంటాయండి తినేటప్పుడు, చాలా మెత్తగా ఉంటుంది అనమాట ముక్క తినేటప్పుడు. ఇలా కూర మొత్తం వేగిన తర్వాత దీన్ని కొంచెం ఖాళీ చేసి చూస్తున్నారు కదా, ఇలాగా మధ్యలోని బొగ్గు కాల్చి ఒక గిన్నెలో వేసి దాని మీద కొంచెం నెయ్యి పోయాలండి. కొద్దిగా నెయ్యి వేసి ఈ పొగ పట్టించడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి చికెన్ అనేది. ఇలా పొగ మొత్తం పైకి పోకుండా మూత పెట్టేసి మొత్తం ఈ పొగ మొత్తం కూరకు పట్టేటట్టుగా కాసేపు వదిలేయాలి. ఆ తర్వాత మూత తీసేసి ఈ బొగ్గు గిన్నెని తీసేయాలి. స్మెల్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ బొగ్గు పెట్టి నెయ్యి పోయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, ఆ గిన్నె తీసేసి మొత్తంగా ఒకసారి ఇలా కలుపుకొని ఇందులో ఉన్న ముక్కలు మాత్రమే తీసేయాలి వేరే ప్లేట్లోకి. ఈ ముక్కలన్నీ తీసేసి లోపల కొంచెం గ్రేవీలా ఉంటుంది కదా, దాన్ని వదిలేయాలి. ఇలా వేరే ప్లేట్లోకి ఈ ముక్కలన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. అందులో కొద్దిగా గ్రేవీ ఉంచాను కదండి, దాన్ని మొత్తం ఇలా చుట్టూ చేసి మధ్యలో కొంచెం నెయ్యి నూనె కూడా పోసి మసాలా దినుసులు వేసుకోవాలి. ఓల్ గరం మసాలా ఉంటాయి కదా మన దగ్గర, అవన్నీ వేసుకొని కాసేపు వేగనివ్వాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత మొత్తంగా కలిపేసి వేయించేసుకోవాలి ఒకసారి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఒక గిన్నె తీసుకున్నాం కదా, కేజీ రైస్ తీసుకున్నాం కదా, నాకు ఈ గిన్నెతో వచ్చిందండి కేజీ రైసు. రెండు గిన్నెలు వాటర్ పోసుకోవాలి. అందులోనే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కట్ చేసుకున్నది వేసేసుకుని రైస్కి తగినంత ఉప్పు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. బాస్మతి రైస్కి ఒకటికి ఒకటిన్నర గిన్నె నీళ్లు పోస్తాం కదండి, అలా కాకుండా రెండు గిన్నెలు నీళ్ళు పోసుకుంటే రైస్ అనేది బాగుంటుంది. ఎసరిని మరిగించుకోవాలి ఇలా మూత పెట్టేసి. ఇలా ఎసరు మరిగిన తర్వాత ముందుగా మనం కడిగి నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఈ బియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలి.
ఇలా బియ్యం మొత్తం కూడా ఇందులో వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ చికెన్లో వేసాం కాబట్టి రైస్కి తగ్గట్టుగానే మనం ఉప్పు అనేది వేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం ఉప్పు తక్కువైందండి, మళ్ళీ వేసుకున్నాను. ఇలా మొత్తంగా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి దీన్ని ఉడకనివ్వాలి. ఇలా మధ్యలో ఒక్కసారి మూత తీసి మొత్తంగా రైస్ మొత్తం ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. బాస్మతి రైస్ కదండి, ఎలా పడితే అలా కలిపితే ముక్క అనేది అయిపోయి ఇరిగిపోద్ది. అందుకనేసి మెల్లగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, రైస్ అయితే చాలా బాగా వచ్చిందండి. మనకి మనకి గ్రేవీ అంటే కూర ఉడికించాం కదా, అదే గ్రేవీతోటి ఈ బిర్యానీ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇలా మొత్తం రైస్ ఉడికిన తర్వాత మనం ముందుగా తీసుకున్న ఈ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి పైన కొంచెం కొత్తిమీర పుదీనా చల్లేసి, అలాగే జీడిపప్పు పలుకులు ముందుగానే వేయించి పెట్టుకున్నానండి. ఆ జీడిపప్పు పలుకులు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే చాలా టేస్టీ అయిన బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది. చాలా బాగుంటుందండి. అచ్చు మనం బయట హోటల్ నుంచి తెప్పించుకున్నట్టుగానే ఉంది టేస్ట్ అయితేనే. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కింద కామెంట్లో చెప్పండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. నాతో దగ్గరగా మాట్లాడినట్టుగా అనిపిస్తుంది మీరు కామెంట్లు చేయడం వల్ల. టేస్టీ అయిన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం కొత్తగా ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది బిర్యానీ అయితేనే. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా తయారు చేసిన తర్వాత నాకు కింద కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.